నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ వాగ్దేవ్యై నమః. మనకి ఖగోళ శాస్త్రంలో దృక్పంచాంగంలో మనకి ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉంటాయి. ఈ రాశి నుంచి ఆ రాశికి ప్రతి రెండున్నర రోజులకి కొన్ని రాశులైతే, ప్రతి నెలలకు నలభై ఐదు రోజులకు ఇలా వాటి యొక్క గమనాన్ని బట్టి ప్రతి నిమిషము మారుతూనే ఉంటాయి. గ్రహము అంటేనే చరించేది అని అర్థం అన్నమాట. అయితే ఇప్పుడు మనకి చాలా అరుదుగా సంభవించే చంద్రమంగళ యోగము గురించి ప్రస్తావించబోతున్నాము. అయితే ఈ గ్రహణాల అంటే ఈ గ్రహాల యొక్క పరిభ్రమణము, గమనము మనకి ఖగోళ శాస్త్రంలో ప్రతి సమయంలోనూ ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రతి గ్రహం మారే సమయంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, ఒక్కొక్కసారి రెండు గ్రహాలు కలుస్తుంటాయి, ఒక్కొక్కసారి నాలుగు, ఐదు, ఆరు ఇట్లాగా వాటి యొక్క పరిభ్రమణం జరుగుతున్న సమయంలో మనకి రేపు ఫిబ్రవరి మధ్యలో అంటే ఇరవై ఐదు ఆ తారీఖులో ఆ మొత్తం ఏడు గ్రహాలు కలిసి ఒకే కక్షలో ఉండబోతున్నాయన్నమాట. అంటే ఇట్లాంటి వింతలు మన ఖగోళంలో ప్రతి నిమిషము జరుగుతూ ఉంటాయి. కొన్ని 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 సంవత్సరాలకి అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా అరుదుగా జరిగినదే ఈ చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం వల్ల ఈ రాశులు మారడం వల్ల ఆ రాశి యొక్క గుర్తులకి రకరకాల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఆ గుర్తుల్ని మనం అనుసంధానం చేసుకుంటూ ఏ రాశిలో ఏ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తున్నాయి, అవి ఏ సమయంలో చేస్తున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు మాస శివరాత్రికి ఇలా ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉండడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ప్రతి ఒక్క రాశి వారికి కలగబోతున్నాయి. అయితే ఈ క్రమంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి సందర్భంగా మకర రాశిలో కుజుడు చంద్రుడితో కలయిక అవ్వడం వల్ల చంద్రమంగళ యోగం అనేది సంభవించబోతోంది. అయితే మనకి ప్రతి ఏడాదిలోనూ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం చతుర్దశి రోజున మనకి మహాశివరాత్రి వస్తుందన్నమాట. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు ఏర్పడబోతోంది. ఈ మహాశివరాత్రిని మనం చాలా వైభవంగా జరుపుకుంటూ ఉంటాము. ప్రతి నెల వచ్చేది మాస శివరాత్రి అయితే మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అయితే ఈ క్రమంలో శనిదేవుడు తన సొంత రాశి అయిన కుంభరాశి నుంచి ఆ శనిదేవుడు, శుక్రుడు, సూర్యుడు అరుదుగా కలయిక జరగబోతోంది. దీన్ని త్రిగ్రాహి కలయిక అంటారు. మూడు గ్రహాల యొక్క సంయోగము, కలయిక అన్నమాట. ఇది చాలా అరుదుగా మన ఖగోళ శాస్త్రంలో జరగబోతోంది. అయితే ఇది ఇలా జరగడం వల్ల మనకి ఏమి ఏర్పడబోతోంది, ఏ ఏ రాశులు ఎలాగా మనకి ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి అనే అంశాలని చూద్దాము. అయితే ఈ కలయిక మూడు వందల సంవత్సరాల క్రితం ఒకసారి జరిగింది, మళ్ళా తిరిగి ఈ సంవత్సరంలో జరగబోతుంది అనమాట. అయితే ఈ చంద్రమంగళ యోగం అంటే ఏమిటి? అందరికీ అను అంటే సంశయం రావచ్చు, చంద్రమంగళ యోగం అంటే ఏంటి, అది కూడా ఒక యోగమేనా అంటే, ప్రతిసారి మనకి కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని రాజయోగాలు, కొన్ని కొన్ని మహారాజయోగాలు కూడా ఈ గ్రహాల మార్పు వల్ల జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ప్రస్తావించుకోబోయే అంశము చంద్రమంగళ యోగం అన్నమాట. అయితే ఈ చంద్రుడు మంగళుడు కలిసి ఒకే రాశిలో ఉంటూ పరస్పర దృష్టి అంటే ఇద్దరు ఇలా ఎదురు బదురు చూసుకునే దృష్టి కల కలవడం అనేది చాలా అపురూపమైన సంయోగము. ఆ సంయోగమే మనకి ఇప్పుడు కలగబోతోందనమాట. అయితే దీనివల్ల మనకి ఏమిటి జరుగుతోంది? ఈ రెండు గ్రహాలు ఎదురెదురుగా చక్కగా చూసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి, దానితో పాటు ఆత్మవిశ్వాసము, సాహసము, తర్వాత శరీరమైన శరీరంలో బలము అంటే ఆరోగ్యపరంగాను ఇలాగా అన్ని విశేషమైన ఫలితాలు మనకి ఈ రెండు గ్రహాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఇది ఆ ఇది గోచార రీత్యా, దృక్పంచాంగం రీత్యా, ఖగోళ శాస్త్ర రీత్యా జరగబోయే ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి. ఇదేంటి అయితే వ్యక్తిగతంగా మరి మాకెలా తెలుస్తుంది అనేటట్టుగా చూసినట్టయితే కనుక ఈ వ్యక్తిగత సమగ్రమైన జాతక పరిశీలన చేయించుకుంటే ఈ రెండు గ్రహాలు అంటే ప్రతి జాతక చక్రంలోనూ మనకి పన్నెండు భావాలు ఉంటాయి. పన్నెండు భావాలు అంటే లగ్నం నుంచి పన్నెండు స్థానాలు అన్నమాట. స్థానాలనే మనం భావాలు అంటాము. ఈ స్థానాలలో ఈ ఇద్దరి కలయిక ఏ స్థానంలో కలగబోతోంది? మొదటి స్థానం మనము లగ్నం అని చెప్పుకుంటాం, తను భావము అంటే తన యొక్క భావము, రెండో భావము, మూడో భావము, ఇలా ఒక్కొక్క భావానికి ఒక్కొక్కళ్ళు. నాలుగో భావమేమో మాతృభావము, మూడో భావము భ్రాతృ అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ, ఇలాగా ఏడో భాగము కళత్రము అంటే భార్య కానీ భర్త కానీ, ఇలా లాభాలు, కర్మ, ఇలాగ ప్రతి ఒక్కటి అంశాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ వీరిద్దరి కలయిక మీ యొక్క జాతకంలో ఎక్కడ కలుస్తోంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనేది మీరు వ్యక్తిగతంగా తెలుసుకున్నట్టయితే కనుక మీకు తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఈ చంద్రమంగళ యోగం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి సమగ్రంగా ఎలా ఉండబోతోంది అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఈ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా చంద్రమంగళుడు కలిసి ఉండడం వల్ల మనకి స్పష్టమైన ఆలోచనలు, ధైర్యము, బలము, ఆరోగ్యము, తరువాత ఇట్లాంటి ఆత్మవిశ్వాసము, ఆకస్మిక ధనప్రాప్తి, ఆ యోచనా శక్తి, ధారణ శక్తి, ఇట్లా ఒకటేంటి అన్ని శుభ ఫలితాలను వీరిద్దరూ ఇవ్వబోతున్నారు. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి చంద్రమంగళ యోగంలో ప్రభావం ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఉద్యోగస్తులకు మంచి మంచి మార్పులు వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది, స్థానచలనాలు ఉన్నాయి, ఆకస్మికంగా మీకు ప్రమోషన్స్ రావచ్చు. మీ పై అధికారులు మీ యొక్క పనితనాన్ని గుర్తించి ప్యాకేజీలు పెంచే అవకాశం కూడా గోచరిస్తోంది. దీంతో పాటుగా కొత్త అవకాశాలు రావడంతో పాటు మీకు కొత్త కంపెనీల నుంచి హై ఎండ్ ప్యాకేజెస్తో ఆఫర్స్ కూడా వస్తాయి. కొంతమంది విదేశాలు సడన్గా వెళ్ళిపోయే పరిస్థితి, అంటే ఉద్యోగరీత్యా విదేశాలు వెళ్ళే అవకాశంతో పాటు కనబడుతోంది. వీటన్నిటితో పాటుగా శ్రమ, ఒత్తిడి ఎక్కువగా పెరుగుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకు ఒత్తిడి పెరుగుతోంది, మనసు మీద ఎందుకు చాలా మందికి మానసిక అశాంతి ఎందుకు ఉండింది అంటే కనుక ఈ చంద్రమంగళ యోగంలో చంద్రుడు మనఃకారకుడు కాబట్టి అటువంటి స్ట్రెస్ని చాలా ఎక్కువ కలగజేస్తాడు. కాబట్టి దానికి సంబంధించిన పరిహారాలు మీరు తప్పకుండా చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము చంద్రుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ, దాన ధర్మాలు చేసుకున్నట్టయితే కనుక మానసిక ప్రశాంతత వచ్చి ఒత్తిడి దూరమయ్యే అవకాశం ఉంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే లాభాలు పెరుగుతాయి. కొత్త పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఇది అనుకూలమైన సమయము. కొంతమంది వ్యాపారస్తులు సుదీర్ఘమైన ప్రణాళికలు అంటే లాంగ్ టర్మ్ డెసిషన్స్ కానీ లాంగ్ టర్మ్ ప్లాన్స్ కానీ చేసుకున్నట్టయితే కనుక ఫ్యూచర్లో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము మీ యొక్క వ్యాపార స్థలాల్లో తప్పనిసరిగా అమ్మవారి పూజను ఏర్పాటు చేసుకోండి. అంటే లక్ష్మీ అమ్మవారి పూజను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోండి. విద్యార్థులకు చూసినట్టయితే ఇది చాలా చక్కని సమయము. కష్టపడక్కర్లేకుండానే మీరు పాస్ అయ్యే అవకాశము. అలానే చదవకుండా ఉండడం అని కాదు అక్కడ, అంటే మీరు చదివిన దానికి వెంటనే ఫలితం రావడం అన్నమాట. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సృజనాత్మకత అంటే మీలో స్కిల్స్ డెవలప్ అయ్యి వెంటనే అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఏ రక అవకాశాన్నైనా మీరు ఇట్టే పట్టుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ టెంపోనే మీరు మెయింటైన్ చేయండి, ఇలాగే ముందుకు కొనసాగండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఏవైనా కొంతమందికి డిస్టర్బెన్సెస్ ఉంటే కనుక వెంటనే గణపతి ఆలయానికి వెళ్ళినట్టయితే సులువుగా పరిష్కారం అయిపోయే అవకాశం కనబడుతోంది. వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక మీ పంటలు చక్కగా పండుతాయి, లాభాలు వస్తాయి, నీటికి కొరత ఉండదు, చాలా అన్ని రకాలుగా కూడా చాలా చక్కగా ఉండబోతోంది. మంచి పంటలు కనుక ఈ సమయంలో మీరు వేసినట్టయితే ఉత్తరోత్తర మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. క్షేత్ర వృద్ధి కనపడుతోంది, పశువృద్ధి కూడా కనబడుతోంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటుగా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక this is the right time. వెంటనే పెట్టుబడులు పెట్టుకోండి. అంటే భూమి కొనుక్కోవడానికి కానీ, లేదా అంటే ఇంకా విస్తరణకు కానీ ఏదైనా సరే మంచి పెట్టుబడులు పెట్టుకోవడానికి సమయం అన్నమాట. అది మీకు చెప్పదగిన పరిహారము లక్ష్మీ అమ్మవారికి మీ ఇంట్లో పూజ చేసుకోండి. IT రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అవుతాయి. తర్వాత కొంచెం సమయం పట్టచ్చు కానీ ఫలితాలైతే మాత్రం తప్పకుండా వస్తాయి. కొంతమంది కొత్త టెక్నాలజీ మీద, అంటే ఇప్పుడు కొత్త కొత్తగా టెక్నాలజీలో క్లౌడ్ కానీ లేదా ఏఐ కానీ, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఇలాగ ఏవైతే టెక్నికల్గా కొత్తవి మార్కెట్లోకి అందుబాటులోకి వస్తున్నాయో అవి మీరు తప్పనిసరిగా నేర్చుకునే ప్రయత్నం చెయ్యండి. మీకు చెప్పదగిన పరిహారము ఆరోగ్యం మీద శ్రద్ధ పట్టండి. స్ట్రెస్ని దూరం చేసుకోవడానికి చంద్రుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేసుకోండి. కుటుంబ పరిస్థితి చూసినట్టయితే ఆనందంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చేస్తారు. పెద్దలతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. సమస్యలను సానుకూలంగా పరిష్కరించుకుని కుటుంబాన్ని మంచిగా ముందుకు తీసుకువెళ్తారు. మీకు చెప్పదగిన పరిహారము తులసి మొక్కకు తప్పనిసరిగా నీళ్లు పోసుకోండి. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే చాలా చక్కగా ఉంది, ఎటువంటి ఒడిదుడుకులు లేవు, ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ మీకు చెప్పదగింది ఏంటంటే ఒత్తిడిని దూరం చేసుకోండి, విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోండి, ఆహారపు అలవాట్లలో మార్పు చేర్పులు చేసుకోండి. తదుపరి కళాకారులు, రాజకీయ రంగంలో ఉన్న వారికి అందరికీ చాలా చక్కగా ఉండబోతోంది. కళాకారులకి ప్రజల్లోనూ, రాజకీయ నాయకులకు కూడా ప్రజల్లోనూ మంచి పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు దక్కుతాయి. ప్రమోషన్స్ వస్తాయి రాజకీయ నాయకులకి. వీరికేంటి కొత్త అవకాశాలు వస్తాయి సినీ రంగంలో ఉన్న వాళ్ళకి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి మద్దతు, అంటే ప్రజల్లోనూ ఇటు అధిష్టానంలోనూ మద్దతు, శక్తి కూడా దక్కుతుంది. అయితే కొత్త ప్రయత్నాలు మీరు కొంతమంది అంటే సినీ రంగంలో ఉన్న వాళ్ళు మీరు ప్రయత్నిస్తేనే తప్ప మీ దగ్గరికి అవకాశాలు వచ్చే పరిస్థితి లేదు. మీకు చెప్పదగిన పరిహారము గురువారం నాడు గురు సంబంధిత ఆలయాలను దర్శించుకోండి. అయితే సమగ్ర విశ్లేషణ ఇక్కడ ఏంటంటే కనుక ఉత్తమ ఫలితాలు వచ్చేది అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. జాగ్రత్తలు, ఆరోగ్యం పట్ల తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చెప్పదగిన పరిహారము శనివారం నాడు నల్ల నువ్వులు, నల్ల మినుములు దానం చేసుకోండి. కాలభైరవాష్టకం చదవండి, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. చంద్రుడికి సంబంధించినటువంటి పూజలు కానీ స్తోత్రాలు కానీ చేసుకోండి. అయితే ముఖ్యమైన సూచనలు, కుటుంబంలో సత్సంబంధాలు మెరుగుపడడానికి ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. పనిలో డెడికేషను, ఆనెస్ట్ అనేది డెవలప్ చేసుకోండి. ఇది ఈ చంద్ర మంగళ యోగంలో వారు అనుగ్రహించే ఫలితాలు గోచార రీత్యా. నమస్తే.